గాజా నుండి ఒక నిర్ణయాత్మక వార్త. నెలల తరబడి సాగుతున్న రక్తపాతానికి తెరపడే అవకాశం కనిపిస్తుంది. అమెరికా మాజీ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతిపాదించిన ఇరవై అంశాల శాంతి ప్రణాళికను హమాస్ అంగీకరించింది. ఈ ప్రతిపాదన ప్రకారం ఇజ్రాయెల్ బందీలను విడుదల చేయడానికి బదులుగా ఇజ్రాయెల్ జైళ్లలో ఉన్న రెండు వందల యాభై మంది పాలస్తీనా ఖైదీలను విడుదల చేస్తారు. అదే సమయంలో గాజా నుండి ఇజ్రాయెల్ సైన్యం దశలవారీగా పూర్తిగా వైదొలుగుతుంది. ధ్వంసమైన భవనాలను పునర్నిర్మించి అంతర్జాతీయ సహాయాన్ని అందించే ప్రణాళికకు కూడా హమాస్ పచ్చజెండా ఊపింది. అయితే గాజా భవిష్యత్తు పాలన విషయంలో అంతా సులభం కాదు. గాజాలో రాజకీయాలకు అతీతమైన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలన్న ట్రంప్ ప్రతిపాదనతో హమాస్ పూర్తిగా ఏకీభవించడం లేదు. పాలనలో తమకు కూడా వాటా ఉండాలని, గాజాను సైనికరహితం చేయడంపై హమాస్ తన వైఖరిని ఇంకా స్పష్టం చేయలేదు. ఇరుపక్షాలు ఈ ప్రతిపాదనను అంగీకరించడం శాంతి దిశగా ఒక పెద్ద ముందడుగు. కానీ ఈ భేదాభిప్రాయాలను పరిష్కరించగలరా అనే దానిపైనే గాజా భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది. రాబోయే రోజుల్లో చర్చలు కీలకం కానున్నాయి.